ఏ హాయ్ గాయ్స్, అందరికీ నమస్కారం. నేను మీ అరవింద్ కుమార్ ఫ్రమ్ srinutv. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ గురించి అయితే మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. రీసెంట్గా త్రీ ఫోర్ డేస్ నుంచి అందరి మనసులలో కానీ అందరి మైండ్లలో కానీ ఒక చిన్న డౌట్ అనేది మిగిలిపోయింది. మాక్సిమం ఇన్స్టాగ్రామ్ యూజర్స్ అందరికీ, those are using Instagram వాళ్ళందరికీ ఒక చిన్న డౌట్ ఏంటనంటే ఫైవ్ స్నాప్స్ స్టోరీ అది ఇది ఎంతవరకు రీచ్ అయింది, ఎంతమంది విన్నారు, ఎంతమంది వినలేదు అనేది నాకు తెలియదులే. కానీ మాక్సిమం నేను రీసెంట్గా ఒక స్టోరీ పెట్టడం జరిగింది. అమ్మాయిలందరూ ఎందుకు ఇలా చేయడం, దయచేసి గమనించండి, చేసే ముందు ఒకసారి ఒకటి రెండు సార్లు ఆలోచించండి ప్లీజ్, ఇలా చేయడం వల్ల ఎంతో మంది అబ్బాయిలు ప్రాణాలు కోల్పోతున్నారని చెప్పేసి నేను ఒక స్టోరీ పెట్టడం జరిగింది. ఆ స్టోరీని చూసి మాక్సిమం నా సర్కిల్లో ఉన్న ఫ్రెండ్స్ కానీ వాళ్ళ ఫ్రెండ్స్ కానీ అడగడం, ఫోన్ చేసి అడగడం, అన్న ఏమైంది, ఏంటి ఏంటి విశేషం, దాని వెనకున్న కథ ఏంటి అని చెప్పేసి నన్ను అడుగుతా ఉన్నారు. సో అందుకని ఈ నాకు తెలిసిన సమాచారం ఏదైతే ఉందో అది మీ అందరితో షేర్ చేసుకోవాలి. అండ్ మ్యాక్సిమం నాకు తెలిసిన ప్రతి ఒక్క విషయాన్ని కూడా మీ అందరికీ అందించాలి అని చెప్పేసి నేను ఈరోజు కెమెరా ముందుకైతే రావడం జరిగింది. చాలా మంది దీని గురించి వీడియోలు చేస్తా ఉన్నారు ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో. కానీ maximum of the people what they are doing is they are not giving a proper information, a correct and full information to the people. So నేను అలా కాకుండా ఒక ఎయిటీ పర్సెంటేజ్ వరకు అయితే ఒక స్టోరీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే కలెక్ట్ చేశాను. అది మీ అందరికీ ఇవ్వాలని నేను ముందుకొచ్చాను ఈరోజు. సో ఏమైందనంటే ఫైవ్ స్నాప్ స్టోరీ గురించి వెళ్ళే ముందు, అంటే దాని లోపలికి వెళ్ళే ముందు ఒక చిన్న సజెషన్ ఏంటనంటే, మ్యాక్సిమం సిన్సియర్ లవర్స్ ఎవరైతే ఈ వీడియోను చూస్తున్నారో, అంటే ఆ సిన్సియర్గా ప్రేమించుకునే వాళ్ళు కానీ అబ్బాయిలే, మ్యాక్సిమం అబ్బాయిలకు సంబంధించిన వీడియో ఇది. సిన్సియర్గా లవ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఆ కళ్ళమటి నీళ్లు పెట్టుకోవడం, బాధపడడం లాంటివి చేస్తూ ఉంటారు. దయచేసి అలాంటివి ఏం చేయకండి. అండ్ మీరు ఓవర్ థింక్ గా ఆహా ఇప్పుడు ఇలా వాళ్ళకి అది జరిగిందని అంటే మా నాకు కూడా అలా జరుగుతుందేమో ఫ్యూచర్లో అని చెప్పేసి అట్లాంటి ఓవర్ థింకింగ్ ఏం పెట్టుకోమాకండి. Okay, let us coming to the point. B Tech చదువుతున్నటువంటి ఒక ఇద్దరు అమ్మాయి అబ్బాయి, బాయ్ అండ్ గర్ల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక టూ ఇయర్స్ నుంచి రిలేషన్షిప్ లో ఉన్నారు. రిలేషన్షిప్ లో ఉన్న తర్వాత ఆ ఉన్న రిలేషన్షిప్ లోనే గొడవలు కావడం, వాళ్ళు తిట్టుకోవడం, కొట్టుకోవడం, మళ్ళీ దగ్గర కావడం, సో ఇలాంటివి అనేటివి జరుగుతూ ఉన్నాయి. కామన్, ప్రతి ఒక్కళ్ళ రిలేషన్షిప్ లో జరిగేవే ఇవి. సో తర్వాత కొన్ని టూ ఇయర్స్ తర్వాత వాళ్ళు సెటిల్ అయిపోయారు, మంచిగా మాట్లాడుకుంటున్నారు, అంతా అయిపోయింది. మళ్ళీ గొడవ అయింది. గొడవ అయిన తర్వాత కొన్ని రోజులు దూరంగా ఉన్నారు, మళ్ళీ కలుసుకున్నారు. ఇవన్నీ జరిగిన తర్వాత సడన్ గా ఉన్నట్టుండి ఆ అమ్మాయి ఎవరైతే ఉన్నదో ఆ అమ్మాయి ఇతనికి బ్రేకప్ అనేది చెప్పడం జరిగింది. అది ఎందుకు ఏమిటి అని అంటే ఆ అమ్మాయి ఇలా చెప్పుకొచ్చింది. ఎట్లా అంటే, నువ్వంటే నాకు ఇష్టం లేదు, నీ మీద ఏ ఫీలింగ్స్ లేవు, ఆ, నీ మీద ఇంట్రెస్ట్ తగ్గిపోయింది, నీ మీద ఇంట్రెస్ట్ లేదు, ఇక నుంచి దయచేసి నన్ను వదిలే అని చెప్పేసి అబ్బాయితోని ఇలా మాట్లాడడం జరిగింది. ఆ అబ్బాయి దాన్ని తీసుకోలేకపోయాడు. తీసుకోలేకపోగా రోజు అతనికి సారీ ఆ అమ్మాయికి కాల్స్ చేయడం, మెసేజ్లు చేయడం ఇలాంటివి చేస్తా ఉన్నాడు. చేస్తూ ఉంటూ ఆ అమ్మాయి ఇట్లా మెసేజ్ చేస్తున్నాడు అని చెప్పేసి అన్నిట్లో బ్లాక్ చేసింది, అన్ని సోషల్ ప్లాట్ఫామ్లలో బ్లాక్ చేసింది. దాని తర్వాత అతని కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు, ఆన్సర్ చేయట్లేదు. సో ఇట్లా జరిగిన తరుణంలో అబ్బాయి బాగా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఇంట్లో నుంచి కూడా బయటికి రాని పరిస్థితిలో ఆ ఇంట్లోనే ఉంటూ బాధపడుకుంటూ ఇంట్లోనే ఉంటూ కాలేజీకి కూడా సరిగ్గా వెళ్లకుండా బాధపడుతూ డిప్రెషన్కి బాగా లో లోన్లీగా ఫీల్ అయిపోయి ఇంట్లోనే ఉండడం జరిగింది. సో అయితే ఏమైందనంటే ఒకరోజు ఉన్నట్టుండి సడన్ గా అమ్మాయి దగ్గర నుంచి తనకి ఒక ఐదు స్నాపులు అయితే రావడం జరిగింది. ఐదు స్నాపులు రావడం జరిగింది. ఫస్ట్ స్నాప్ అతను ఓపెన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది నాకు మాట్లాడుతుంటేనే ఒక రకమైన ఫీల్, అంటే బాధతో కూడినటువంటి ఒక ఫీల్ వస్తుంది నాకు. ఏంటి అని అంటే అది చెప్పిన తర్వాత మీరు ఇది విన్న తర్వాత మీకు కూడా చాలా బాధగా ఉంటుంది, చాలా అంటే చాలా బాధగా ఉంటుంది. You can see water in my eyes. Literally నేను ఈ టాపిక్ గురించి మాట్లాడిన ప్రతిసారి ఎంతో బాధపడాల్సి వస్తుంది. సో ఐదు స్నాప్లు అయితే ఓపెన్ చేసింది. ఆ ఓపెన్ చేశాడు ఆయన. అదొక హ్యాపీనెస్, ఓ ఇన్ని రోజులైంది, ఇన్ని రోజుల తర్వాత నా లవర్ నాకు స్నాప్లు పంపింది అంటే నా మీద కోపం తగ్గిపోయిందేమో, లేకపోతే మళ్ళీ నా మీద ఇంట్రెస్ట్ తిరిగి వచ్చిందేమో అని చెప్పేసి ఆ సంతోషం మీద అతను ఫస్ట్ స్నాప్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసిన మరుక్షణమే అతను అతని గుండె ఆగిపోవడం అనేది జరిగింది. ఆగిపోవడం అంటే అతను ఇప్పుడు హాస్పిటల్లో ఉన్నాడంట, గుండె ఆగిపోయి అట్లా పడిపోవడం అనేది జరిగింది. ఎందుకనంటే ఆ స్నాప్లో ఏముందనంటే ఆ అమ్మాయి వేరే వాడితో సెక్షువల్గా ఇంటర్ కోర్స్ అయ్యి అతనికి బ్లూ జాబ్ చేసుకుంటూ, అంటే ఈమె కిందుండి అతను నిలబడ్డాడు, ఇతనికి ఆమె కిందుండి బ్లూ జాబ్ బ్లూ జాబ్ చేసుకుంటూ ఆ అబ్బాయి వీడియో తీశాడు. ఆ తీసిన వీడియోని ఆ తన పాస్ట్ లవర్, ఈ అబ్బాయి ఎవరైతే ఉన్నారో అంటే లవర్ ఎవరైతే ఉన్నాడో అతనికి పంపడం జరిగింది. సో ఇది ఎంత దారుణంగా అనిపిస్తుంది మీకు, ఒక్కసారి ఆలోచించండి. ఏ ఇలాంటి అమ్మాయిలు ఉంటే సమాజం ఏమైపోద్ది, అండ్ అట్లా సిన్సియర్గా లవ్ చేసే అబ్బాయిలు ఏమైపోతారు? ఇది అంటే నేను అమ్మాయిలు అని అంటే ప్రతి ఒక్కరిని మెన్షన్ చేయట్లేదు, ఈ రకంగా ఉండి ఈ మెంటాలిటీతో ఉన్న ప్రతి అమ్మాయికి ఇది తగులుతుంది, నేను మాట్లాడే ప్రతి మాట తగులుతుంది. సో అబ్బాయి తీరన అబ్బాయి ఉంటున్నాడు, డిప్రెషనో ఇంకేదో ఇంకేదో, అతని చావు అతను చస్తున్నాడు ఇంట్లో. నువ్వు వద్దు అనుకొని వెళ్ళిపోయిన దానివి అతనికి అలాంటి వీడియోలు తీసి, ఐదు స్నాపులు అలాంటి వీడియోలు తీసి పంపాల్సినంత అవసరం ఏమొచ్చింది? మీ మధ్య ఏదన్నా ఉండని, what ever it is, మీకు ఈగో ప్రాబ్లమా లేకపోతే ఇంకేదన్నా ఇంకేదన్నా ఏదున్నా సరే, మీరు ఆల్రెడీ రెండు రెండు సంవత్సరాల నుంచి లవ్ చేసుకున్నారు. What is what, ఈ అమ్మాయి ఏందనేది అబ్బాయికి తెలుసు, అబ్బాయి ఏందనేది అమ్మాయికి తెలుసు. మీరు మాక్సిమం ఆల్మోస్ట్ రిలేషన్షిప్ లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసుకుంటారు, వాళ్ళకి సంబంధించిన పర్సనల్ మ్యాటర్స్ కూడా షేర్ చేసుకుంటారు. నువ్వు ఆల్రెడీ ఇతనితో షేర్ చేసుకుని ఉన్నావు, అట్లా షేర్ చేసుకున్నవన్నీ తీసుకెళ్ళి వేరే వాడి దగ్గర చేసి అది వీడియోగా తీసి మళ్ళీ ఇతనికి పంపిస్తే అతను ఏమైపోవాలి? నీకది జోక్గా ఉండొచ్చేమో, ఆ, ఒకవేళ జలసుగా ఫీల్ అవుతాడేమో, ఆ నీ దగ్గరికి మళ్ళీ వస్తాడేమో అని చెప్పేసి నువ్వేదేదో ఇట్లాంటి అనకూడదులే కానీ మాటలు పిచ్చిబుకు శకలన్నీ చేసుకుంటూ అతనికి వీడియో తీసుకొని అతనికి వీడియో పెట్టడం వల్ల అతను ఒకవేళ ప్రాణం కోల్పోతే ఎవడు బాధ్యుడు? సో అందుకనే ఏంటనంటే ప్రతి అమ్మాయికి ఒకటే చెప్పుకొస్తున్నా, లవ్ చేయండి తప్పులేదు, కానీ ఆ లవ్ చేసే విధానం కూడా వేరే తీరుగా ఉంటుంది. ఇప్పుడు maximum of the girls are doing this kind of silly things. Okay, ఒకరితోని రిలేషన్షిప్లో ఉంటూ ఇంకొకరితోని మాట్లాడడం, ఇంకొకరితోని చాటింగ్ చేసుకుంటూ ఇంకొకరితోని బయటికి వెళ్ళడం, ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ నేను అబ్బాయిల్ని వెనకొ వెనకేసుకొచ్చి మాట్లాడడం అని నేను అనట్లేదు. అబ్బాయిలలో కూడా మాలల్లో కూడా చిల్లర బుక్ వాళ్ళు ఉన్నారు, నేను కాదనట్లేదు. అది కూడా మాక్సిమం ఒక ten percent ten to fifteen percentage ఎవరైతే పని పట్ట లేకుండా ఇంటికాడ కూర్చొని ఆ ఈ సిగరెట్కి మందుకి బానిసలు అయిపోయి ఇంకేదో డ్రగ్స్కి బానిసలు అయిపోయి ఇట్లా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఆ మత్తులో ఉండి ఏం చేయాలో అర్థం కాక ఈ రేపులు కానీ లేకపోతే ఇంకేదో ఇంకేదో ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కానీ సిన్సియర్గా లవ్ చేసిన ఏ అబ్బాయి మ్యాక్సిమం ఏ అమ్మాయిని మోసం చెయ్యడు. ఎందుకంటే అబ్బాయి ఒక్కసారి అమ్మాయిని ప్రేమించడం స్టార్ట్ చేస్తే తన లైఫ్ కాదు, తన పేరెంట్స్ కాదు, తన తోబుట్టువులు కాదు, ఫ్రెండ్స్ కాదు, ఇంకెవరు కాదు, ఫస్ట్ ప్రయారిటీ అబ్బాయి అమ్మాయికే ఇస్తాడు. ఇది ప్రతి అబ్బాయి సిన్సియర్గా లవ్ చేసే ప్రతి అబ్బాయి చేసే పని. ఏ పనిలో ఉన్నా సరే ఫస్ట్ ప్రయారిటీ అమ్మాయికే. ఇప్పుడు పలానా పనిలో పలానా పనిలో ఉన్నాడు అత అది ఆ పని తన జీవితానికి సంబంధించిన పని అయినా సరే ఈ లవర్ కాల్ వస్తే ఎత్తి మాట్లాడుతూ ఆ పని ఏదో చేసుకుంటాడు, అంతే తప్ప తర్వాత చెయ్యొచ్చులే అని చెప్పేసి ఇగ్నోర్ చేయడు. ఎందుకంటే అబ్బాయిల హార్ట్ హార్ట్ అనేది అలానే ఉంటుంది. ఓకే, సో అమ్మాయిలు మ్యాక్సిమం అలా ఉండరు. కొంతమంది ఉంటారు దేవతలు, అట్లాంటి దేవతలు వందలో ఎక్కడో ఒక పది మంది. మ్యాక్సిమం అమ్మాయిలు అలా ఉండరు. అమ్మాయిల మైండ్ సెట్ ఎలా ఉంటుందని అంటే వాళ్ళు ఎక్కడికక్కడ అన్ని మేనేజ్ చేసుకుంటూ వస్తారు. వాళ్ళు ఫ్యామిలీని మేనేజ్ చేసుకుంటారు, అలాగే వాళ్ళ స్టడీస్ని, వాళ్ళ ఫ్రెండ్షిప్ని and bonding with other peoples, వీటన్నిటిని వీటన్నిటిని వాళ్ళ కెరియర్ని ప్రతి ఒక్కటి మేనేజ్ చేసుకోగల సత్తా ఉన్నది ఒక అమ్మాయికి. సో అదే విధంగా లవర్ని కూడా అంతే మేనేజ్ చేసుకుంటుంది. రేపటి రోజున వద్దు అది ఇది బ్రేకప్, నువ్వు నాకు నచ్చట్లేదు అని చెప్పేసి విడిపోయినా కానీ వాళ్ళకి పెద్ద ఫరక్ ఏం పడదు. ఎందుకంటే వాళ్ళంత డీప్గా ఏం దిగరు, దిగినట్టే అనిపిస్తారు కానీ ఏం దిగరు. సో వాళ్ళు మర్చిపోవడానికి కూడా సో సింపుల్. పేరెంట్స్ కోసం చాలా మంది అబ్బాయిని వదిలిపెట్టారు, లేకపోతే ఇంకెక్కడ ఇంకెవరితోనో రిలేషన్షిప్ లో ఉంటూ సిన్సియర్గా లవ్ చేసేటోన్ని వదిలిపెట్టారు. సో ఇట్లాంటి స్టోరీలు మీరు చాలా వరకు వినే ఉంటారు. సో అబ్బాయిలు అమ్మాయిలకి ఏం ఫరక్ పడదు. వాళ్ళు మహా అంటే ఒక one month, three months, maximum five months అంతే. అంతకు మించి ఎక్కువ ఇలా ఈ లవ్ అనేది నాకు కూడా లవర్ ఉండు, నేను వాడిని మోసం చేసే అది ఇది అని చెప్పేసి పెద్దగా ఆలోచించరు. ఇట్లా అయిన కొన్ని రోజులకి వాళ్ళు వేరే అబ్బాయిని మ్యారేజ్ చేసుకుంటారు, వాడితో కాపురం చేస్తారు, వాడితో పిల్లలు కంటారు. సో వాళ్ళ లైఫ్లో ఇంకొక కొత్త పార్ట్నర్ వచ్చారు కాబట్టి ఆటోమేటిక్గా ఈ పార్ట్నర్ని మర్చిపోతారు. నేను ఏం చేసా అతనికి, అతను ఎలా ఉన్నాడని కూడా ఆలోచించరు. కొంతమంది మాత్రం అలా చేసా కానీ పెళ్లి చేసుకున్నా కానీ అరే నేను నేను ఇలా చేసా, నా వల్ల ఇతను ఇలా అయిపోయాడు, అలా అయిపోయాడు అని చెప్పేసి ప్రాయశ్చిత్తంగా ఎంత గుర్తుకొచ్చిన ప్రతిసారి కుమిలి కుమిలి ఏడుస్తారు. అది కొంతమంది అమ్మాయిలు మాత్రం ఉంటారు, రేర్ పీసెస్. సో అబ్బాయిలు అలా కాదు, వాడు అదే పని అమ్మాయే పనిగా పెట్టుకుంటాడు. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ అంటే ఒక పర్ డేకి ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే వాడు స్లీపింగ్ ఒక సెవెన్ అవర్స్ తీసేయండి. తర్వాత తిండి తినడానికి లేకపోతే ఇంకొన్ని చిన్న చిన్న పనులు ఒక వాటికి ఒక త్రీ అవర్స్ తీసేస్తే maximum twelve to fifteen hours వాడు తన అమ్మాయి కోసమే కేటాయించుతాడు. మెసేజ్ చేయడం, కాల్స్ చేయడం, ఎక్కడున్నావు ఏంది కేర్ చేయడం, ఇలాంటివన్నీ మ్యాక్సిమం అబ్బాయిలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాడు ఒక్కసారి ప్రేమించితే నాకు అన్ని అమ్మాయి అని ఫిక్స్ అయిపోతాడు. కానీ అమ్మాయి అలా కాదు, ఒకసారి ప్రేమించినా వంద సార్లు ప్రేమించినా నేను అన్నిటిని ఈక్వల్గా మేనేజ్ చేసుకుని రావాలి అనని వాళ్ళ మైండ్ సెట్ ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే women or a girl can manipulate a man to kill someone. ఇది చాలా వీడియోస్లలో చూస్తూ ఉంటారు. ఒక అమ్మాయి కానీ ఒక ఆడ మనిషి కానీ ఒక మగవాన్ని ఏ విధంగానైనా మ్యానిపులేట్ చేయగలదు. ఆ శక్తి, ఆ సత్తా ఆ అమ్మాయికి, ఆ ఆడ మనిషికి ఉంటుంది. ఒకరిని చంపడానికి మార్చగలిగే శక్తి ఆ ఉమెన్ దగ్గర ఉంటుంది. ఇంకొకరిని ఆ తిరిగి తీసుకొని రావడానికి ఆ మా తిరిగి తీసుకొని రావడానికి గల శక్తి ఇచ్చే శక్తి కూడా ఆ అమ్మాయి దగ్గర ఉంటుంది. సో నేను ఏమంటున్నా అంటే ఫైనల్గా అమ్మాయిలు ఇట్లాంటివి అన్నీ చేసేటప్పుడు దయచేసి ఒక మల్టిపుల్ టైమ్స్ మీరు ఆలోచించండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి దయచేసి ఇలా చేయడం వల్ల అవతల ఏం జరుగుతుంది, ఆ మనిషి ఎలా తీసుకుంటాడు, ఏమైపోతాడు అనేది ఆలోచించండి. అండ్ లవ్ చేసేటప్పుడు కూడా మ్యాక్సిమం మీరు ముందు వెనక ఆలోచించి లవ్ చేయండి. ఆ అబ్బాయి ఎలాంటి వాడు, నాకు తగ్గవాడా కాదా, నన్ను మంచిగా చూసుకుంటాడా, లేకపోతే ఏదో కామంతో ఇట్లా చేస్తున్నాడా, లేదా టైంపాస్కి ఆ కాలం గడపడం కోసం నన్ను ఇట్లా మెసేజ్లు చేయడం కానీ, లేకపోతే లవ్ అనే పేరుతో నా వెంట పడుతున్నాడా అనేది మ్యాక్సిమం ఒక అమ్మాయికి తెలిసిపోయింది. కిలోమీటర్ దూరం నుంచి ఒక అబ్బాయి అమ్మాయిని చూసినా అమ్మాయికి తెలిసిపోద్ది, పసిగట్టేస్తారు ఈజీగా. అది ప్రతి ఆడదానిలో ఉన్న ఆ సహజ లక్షణం అది. ఎందుకంటే అది బై బర్తే గాడ్ ఇచ్చాడు వాళ్ళకి అది. సో అందుకని మీకు మీరు గ్రహించగలుగుతారు ఆ ఎవరు ఎలాంటి వాళ్ళు ఏంది అనేది మీరు గ్రహించగలుగుతారు. దయచేసి అట్లా గ్రహించి ఒకసారి వీడే అని చెప్పేసి మీరు ఆ రిలేషన్షిప్లోకి ఎంటర్ అయిన తర్వాత whatsoever whatever happens వదలకండి, నిలబడండి, ఫైట్ చేయండి, వాడితోనే లైఫ్ని క్యారీ చేయండి. అంతే తప్ప ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ అనవసరంగా ఒక అబ్బాయి జీవితాలతోనే ఆడుకోమాకండి. ఎందుకంటే ఆ అబ్బాయి మీకు ఇంపార్టెంట్ కాకపోవచ్చు, మీకు గొప్ప కాకపోవచ్చు, కానీ కన్న వాళ్ళ తల్లిదండ్రులకి ఏ ప్రతి ఒక్క అబ్బాయి వాళ్ళ పేరెంట్స్కి చాలా ఇంపార్టెంట్. మీకు ఉపయోగపడినా పడకపోయినా వాళ్ళ పేరెంట్స్కి ఏదో ఒక రకంగానైనా ఉపయోగపడతారు. వాళ్ళ హోప్స్ అన్నీ ఆ అబ్బాయి మీదనే పెట్టుకొని ఉంటారు వాళ్ళ పేరెంట్స్ కూడా. మీరు అలాంటి అలాంటి వాళ్ళని మీరు దయచేసి ఇట్లాంటి మ్యాటర్స్లలోకి దింపి ఒక విధంగా చెప్పాలనంటే ప్రాణాలు కోల్పోతారు ఈ ప్రేమ అనే పేరుతో. చాలామంది అబ్బాయిలు, నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ చాలామంది ప్రాణాలు అయితే కోల్పోవడం జరిగింది. హ్యాంగింగ్ హ్యాంగ్ ఓవర్ చేసుకోవడం కానీ, హ్యాంగింగ్ చేసుకోవడం, లేకపోతే ఇట్లాంటి మందు తాగడం కానీ ఇలాంటివి అయితే చాలామంది చేశారు. సో ప్లీజ్ ఆలోచించండి, దయచేసి ఇట్లాంటివన్నీ మానుకోండి. ప్రతి అమ్మాయిని ఉద్దేశించి నేనేం మాట్లాడడం లేదు. ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి కైండ్ ఆఫ్ క్యారెక్టర్, ఈ కైండ్ ఆఫ్ క్యారెక్టర్ ఉన్న ప్రతి అమ్మాయికి ఈ మ్యాటర్ చేరాలి అండ్ వాళ్ళు కూడా ఆలోచించాలి. అండ్ ఇంకో విషయం, లివ్ ఇన్ రిలేషన్షిప్ అని, లేకపోతే ఇంకేదో బెస్టీ అని, ఫ్రెండ్ అని, ఇలాంటివి చాలా యాడ్ అవుతూ ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకున్న అమ్మాయిలు, మీరు ఒక అబ్బాయిని లవ్ చేస్తూ రిలేషన్షిప్లోకి దిగారు అని అంటే అన్నీ మీకు అబ్బాయి కావాలి తప్ప బెస్టీలు, ఫ్రెండ్లు ఇవన్నీ ఉండొద్దు. ఎందుకంటే అబ్బాయిలు ప్రతి చిన్నదానికి జలసిగా ఫీల్ అవుతారు. ఏదో మీరు ఏదో తప్పు చేస్తారు అది ఇదని కాదు వాళ్ళ ఉద్దేశం. నాది అనుకున్న అమ్మాయి వేరే వారి దగ్గరికి వెళ్ళి క్లోజ్గా మాట్లాడడం చూసి అది ఏ అబ్బాయి తట్టుకోలేవాడు, ముందు దాన్ని తీసుకోలేవాడు, చాలా బాధపడతాడు. పొసెసివ్నెస్ ఎక్కువ అబ్బాయిలకి. సో ఇవి ఇవి కూడా తగ్గించుకోండి. మీ లవర్ ఎవరైతే అనుకున్నారో అతనే అన్ని అని చెప్పేసి అనుకున్నారో, మీరు మంచైనా చెడైనా మ్యాక్సిమం అతనితోనే షేర్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఫ్రెండ్స్ ఉండొచ్చు, కాదు తప్పని నేను అనట్లేదు, కానీ ఆ ఫ్రెండ్స్ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. If in case అది నీ బాయ్ ఫ్రెండ్కి నచ్చకపోతే నువ్వు దాన్ని దూరం పెట్టడానికి ట్రై చేయి. ఎందుకంటే రేపటి రోజున మీరిద్దరు మీరిద్దరూ కలిసి ఉండడానికి అంటే అడుగులేస్తున్నారు, రేపటి రోజున ఫ్యూచర్లో మీరిద్దరే ఉండబోతున్నారు. So third person should not enter in your relationship. Make sure that ఎవడు మీ రిలేషన్షిప్లోకి రావద్దు, దానివల్ల మీ రిలేషన్షిప్ ఆగం కావద్దు. ఓకే. అండ్ అబ్బాయిలు కూడా దయచేసి ఇట్లా అమ్మాయి అన్ని నాకు ప్రేమించాను కాబట్టి అమ్మాయి లేకపోతే కష్టం అది ఇది అని చెప్పేసి ఇట్లాంటి పిచ్చి పిచ్చి థాట్స్ ఏమన్నా ఉన్నా దయచేసి అట్లా ఇవి మానుకోండి. ముందు మీ ఫ్యూచర్ మీ ఫ్యూచర్ బాగుంటే, మీ ఫ్యూచర్ మంచిగా ఉంటే ఆటోమేటిక్గా మ్యాక్సిమం ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు చూసేది పైసా, అబ్బాయి ఏం చేస్తున్నాడు, పైసలు సంపాదించాడా, అదా ఇదా అని చెప్పేసి చూస్తున్నారు.
ఆ, కొన్ని చోట్ల మాత్రమే క్యాస్ట్ అని, రిలీజియన్ అని చెప్పేసి కొన్ని చోట్ల ఉన్నది భారతదేశంలో. కానీ మోస్ట్ ఆఫ్ the people, నువ్వు ఏ క్యాస్ట్ అయినా, ఏ కు- ఏ మతమైనా, ఏ కులమైనా, నీ దగ్గర పైసలు నిండుగా ఉంటే, బాగా ఆ, ఎక్కువ పైసలు ఉంటే నీకు అప్పుడు వాళ్ళు కులంతోని మతంతోని పని చూడరు. సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఒక ఎమ్మెల్యేని, నేను ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తిని. నేను హయ్యర్ క్యాస్ట్ పీపుల్ ఒక అమ్మాయిని లవ్ చేశా. వాళ్ళు కొంచెం normal people, middle class people అనుకోండి. సో నేను నేను ఎమ్మెల్యే పొజిషన్లో ఉన్నా కాబట్టి నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి నేను మీ అమ్మాయిని చేసుకుంటా అంటే కళ్ళు మూసుకొని ఇచ్చేస్తారు. అప్పుడు వాళ్ళ నా కులంని నా మతంని చూడరు, ఎందుకంటే నా వెనక పైసలు ఉన్నాయి కాబట్టి. అదే నేను ఏం కాకుండా నేను కూడా ఒక మిడిల్ క్లాస్ అయ్యి ఉండి, అవతల వాళ్ళు మిడిల్ క్లాస్ అయినా, రిచ్ అయినా, పూర్ అయినా, what ever it is, ఏదైనా సరే అడుగు నన్ను ఇంట్లో కూడా రానివ్వరు. సో అలాంటి సిచ్యువేషన్ బాయ్స్ ప్లీజ్ మీరు కూడా ఒకసారి థింక్ చేయండి. అమ్మాయి అన్ని అని పిచ్చిగా వెళ్ళకండి, ప్రేమించండి, కాదనట్లేదు. మీ ప్రేమ వాళ్ళకి వాళ్ళకి తెలియపరచండి. అండ్ అదేవిధంగా అట్ the same time మీరు మీ కెరియర్ని కూడా ఫోకస్ చేయండి, బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళండి. ఇది మ్యాక్సిమం అబ్బాయిలు ఎవరు చేయలేమని పని. ఆ, కొంతమంది మల్టీ టాలెంటెడ్ పీపుల్ మాత్రమే, అంటే మల్టీ టాలెంటెడ్ అబ్బాయిలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే చేయగలుగుతారు. అండ్ అందరూ దీన్ని ఆ, అలవాటు చేసుకోండి దయచేసి. అండ్ ఇంకో విషయం, దేన్ని సీరియస్గా తీసుకోకండి. అవతల వ్యక్తి సీరియస్గా లేనప్పుడు మీరు సీరియస్గా తీసుకొని మీ ప్రాణాల దాకా తెచ్చుకోవడం అనేది ఇది కరెక్ట్ కాదు. థింక్ చేయండి. మీ వెనక మీ గురించి ఆలోచించే మీ పేరెంట్స్ కానీ, మీ sister, brother, cousins, friends, whatever, whoever maybe, వాళ్ళందరూ మీకోసం ఉన్నారు. ఇది దయచేసి మైండ్లో పెట్టుకోండి. ఇట్లాంటి చిల్లర చిల్లరవన్నీ చేయకండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, ఈ ఫైవ్ స్నాప్ స్టోరీ లాంటివి ఇంకొక స్టోరీ రాకుండా ఉండాలి అని అంటే మీరు స్ట్రాంగ్గా ఉండాలి first of all. And second thing is, మీరు ముందే వాళ్ళ క్యారెక్టర్ని గెస్ చేయాలి. ఎలాంటి వాళ్ళు ఏంటి, అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే, ఎవరైనా సరే, ఎలా ఉంటుంది తన క్యారెక్టర్ ఏంది, తను ఏంటి, ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందని చెప్పేసి కొద్దిగా గ్రహించగలిగితే మీకు మీకు ఇలాంటి సిచ్యువేషన్ ఇక్కడ దాకా వచ్చే అవకాశం ఉండదు. సో నేను చెప్పిన ప్రతి మాటని మీరు గ్రహించి దయచేసి సీరియస్గా తీసుకోండి. ఎందుకంటే ఆ, నేను అబ్బాయిలకే సపోర్ట్ చేసా, అబ్బాయిలకే ఓన్లీ సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నా అని చెప్పేసి మాత్రం అనుకోకండి. ఎందుకనంటే మ్యాక్సిమం ఇలాంటి కేసులన్నీ అమ్మాయిలు చేసిన. రీసెంట్గా ఎవరో wife wife and husband bridge దాకా వెళ్దాం దా, వాటర్ చూసొద్దాం, నది సంథింగ్ ఏరో నదో what ever it is చూసొద్దాం దా అని చెప్పేసి అక్కడ సెల్ఫీ తీసుకుంటూ ఉంచుకున్నోడితో, అంటే అక్రమ సంబంధం వేరే ఉంది, వాడితో ఉండాలని చెప్పేసి ఇతన్ని చంపాలని అతన్ని ఆ ఏరులోకి, పారుతున్న ఏరులోకి నెట్టేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇట్లాంటి అక్రమ సంబంధంతోనే వేరే ఒక పర్సన్తోని హనీమూన్కి వెళ్ళాలని సొంత చిన్న పిల్లల్ని, ఫైవ్ సిక్స్ ఇయర్స్ పిల్లల్ని చంపడం జరిగింది. అండ్ ఇంకొక ఆమె ఇదే మ్యాటర్లో ఉంచుకున్నోడితో వెళ్ళిపోవాలని చెప్పేసి, ఆ ఉంచుకున్నోడు ఉంచుకున్నాడు అని ఇట్లాంటి వల్గర్ లాంగ్వేజ్ వాడుతున్నాను, మీరేం ఫీల్ కామాకండి. ఇలాంటి కఠినమైన మాటలు మాట్లాడితేనే, ఇట్లాంటి వర్డ్స్ యూజ్ చేస్తేనే అలాంటి వాళ్ళకి కొంచెం వెలుగుతుంది, అంటే లోన డీప్గా థింక్ చేయగలుగుతారు, ఎందుకు ఇన్నిసార్లు అంటున్నారని చెప్పేసి. అయితే ఉంచుకున్నోడితో వెళ్ళాలని చెప్పేసి సో పెళ్లి చేసుకున్న హస్బెండ్ని వన్ మంత్లో చంపేసింది హనీమూన్కి తీసుకెళ్ళి. అండ్ అదేవిధంగా ఇంకొక ఆమె అన్నంలో విషయం కలిపియడం, ఇంకొక ఆమె అతన్ని చంపి ముక్కలు ముక్కలుగా నరికి సిమెంట్ పోసి డ్రమ్ములో పెట్టడం, ఫ్రిడ్జ్లో పెట్టడం, ఇలాంటివి చాలా అంటే చాలా స్టోరీస్ బయటకు వచ్చాయి. సో మేబీ జరగవచ్చు, అబ్బాయిలు కూడా చేసి ఉండొచ్చు. అబ్బాయిలు చేసినా రేప్ చేశారు, ఎత్తుకెళ్ళారు, ఇలాంటివి వస్తాయి. అవి మంచోళ్ళు ఎవ్వడు చేయడు, మంచి లంజోడు కన్నా ఏ లంజోడుకు చేయడు అది. ఈ బానిసలుగా గంజాయికి, డ్రగ్స్కి, సిగరెట్స్కి, ఆల్కహాల్కి ఇట్లా అడిక్ట్ అయిపోయిన పర్సన్స్ వాళ్ళు మత్తులో ఏం చేస్తారో తెలియక అది చేస్తారు. ఇంకొంతమంది కుళ్ళుబోతోళ్ళు, అంటే ఆ అమ్మాయిని అనుభవించాలి, ఈ అమ్మాయిని అనుభవించాలని కామం కళ్ళుతో చూసే వాళ్ళు కూడా అదుపు తప్పి ఒళ్ళు మదం ఎక్కి చేసే పనులు ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. సో నేను చెప్పిన ప్రతి మాటని గమనించండి, మైండ్లో పెట్టుకోండి. అండ్ ఓకే, I hope ప్రతి ఒక్కరికి ఈ ఫైవ్ స్నాప్ స్టోరీ మీద ఒక అవగాహన అనేది వచ్చిందని చెప్పేసి నేను భావిస్తున్నాను. అండ్ దీని గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కామెంట్స్ చేయండి. అండ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మరి అదేవిధంగా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క డౌట్ని ఈ కామెంట్ కామెంట్ చేయవలసిందిగా కోరుకుంటూ, అండ్ ప్రతి ఒక్క మాటని సీరియస్గా తీసుకోండి. ప్రతి ఒక్కటి సీరియస్గా తీసుకొని ఇంకొకసారి ఇట్లాంటివి జరగకుండా చూడాలి. ఎందుకంటే మనం మారితే సమాజం మారుతుంది. First we have to change, then after that we have to think about the society. So మార్పు అనేది మనలో స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా ఇతరులలో కూడా స్టార్ట్ అవుతుందని నేను నమ్మే వార్త, I mean coat అది, నేను నమ్మే మాట అది. సో మీరు కూడా అదే విధంగా ఉంటారని కోరుకుంటూ thank you so much and have a nice day. Further videos కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి సంబంధించిన ఎటువంటి సమాచారం నాకు అందినా అది మీతో షేర్ చేసుకోవడానికి నేను ఎప్పుడు రెడీగా ఉంటాను. Thank you so much.